హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంటికి ఎక్కడికి వెళ్తున్నాం అనే కదా మీ డౌట్. ఈ రోజు అయితే మా బావదైతే బర్త్డే అనమాట. సో మా బావకైతే తెలీదు, మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళారనమాట. 12 o'clock కల్లా ఇంటికి వచ్చేస్తాను అన్నారు. అంటే గేట్ పాస్ అడిగి వచ్చేస్తాను అన్నారు. మామూలుగా అయితే 2:30 అలా అవుతుంది ఇంటికి వచ్చేసరికి. గేట్ పాస్ మీద 12 o'clock కల్లా ఇంటికి కూడా ఉంటాను అన్నారు. సో మా అత్తగారు నేనైతే సండే కదా అనేసి స్పీడ్ స్పీడ్ అయితే ఆటో ఎక్కేసి మా చిన్నోని తీసుకుని వెళ్ళామన్నమాట. చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడానికి. అదేంటి అనేది లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. మా చిన్నోడితో అయితే ఇప్పించాను అనమాట. సో మా చిన్నోడైతే ఎక్కడికి వచ్చామో ఏంటా అని చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం వాడు ఆటో ఎక్కడము, అంటే తిరుపతి వెళ్తేటప్పుడు ఎక్కాం కానీ అంత చిన్న పిల్లోడు కదా, అంత ఐడియా లేదు. మేము ఎప్పుడు బండి మీద కదా తిరుగుతాము. ఇది ఫస్ట్ ఆటో ఎక్కగానే ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. అంటే ఎక్కడికో ఆయన తీసుకెళ్ళిపోతున్నాడేమో అని ఆయన్ని ఇలా చూపిస్తే ఆయన ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్తున్నాడు అనమాట. సరే మేము ఉన్నాం కదా పర్లేదు అని చెప్పేసి మామూలుగా కూర్చోబెట్టాము. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఫొటోస్ అవన్నీ చూస్తూ ఉన్నారు. అది చూడు అది చూడు అని చెప్పి నాకు చూపిస్తున్నాడు అనమాట. నాన్నది నీది అలా చేయించి నాన్న అడుగుతుంటే చూపిస్తున్నాడు అనమాట, అది చూడు ఇది చూడు అనేసి. ఇంకైతే అత్తయ్య అది ఆర్డర్ ఇచ్చేసి మేమైతే కేక్ కోసం అయితే వచ్చామన్న అత్తయ్య గారు నేను కేక్ అయితే తీసుకున్నాము. మామూలుగా కూల్ కేక్ తీసుకుందాం అనుకున్నాం, మా బాబుకి అయితే ఇష్టం ఉండదు. సో మామూలు కేక్ అయితే తీసుకున్నాం అనమాట. మా అత్తయ్య గారు కేక్ అయితే తీసేసుకున్నారు. అండ్ స్ప్రే బాటిల్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఇంట్లో ఆల్రెడీ డెకరేషన్ ఉంది, డెకరేషన్ చేద్దాం మరి ఎందుకు పెద్దవాళ్ళకి, చిన్నోళ్ళకి అయితే చేస్తే బాగుంటుంది, పెద్దవాళ్ళకి ఎందుకులే అనిపించింది మాకు. సో మా చిన్నోడైతే వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్ అనమాట. బయటికి రావడం వల్ల అందరినీ జనాలు చూస్తూ ఉన్నాడు. ఈ మధ్య ఎక్కువగా మా చిన్నోడిని బయట తిప్పుతూ ఉన్నాము. మామూలు వచ్చేటప్పుడు అయితే నడుచుకుంటూ వచ్చేసాం అనమాట. ఇక్కడ మాకు కొంచెం దగ్గరలోనే బేకరీ ఉంది, దాని వైపు పార్క్ నుంచి మా చిన్నోడు అలా పార్క్ చూస్తూ ఉన్నాడు. నడుచుకుంటూ అయితే వచ్చేసాము. సో నేనైతే ఆర్డర్ ఇచ్చాను కదా, అది తొందరగా అంటే తొందరగా అవుతుందా అంటే అవదన్నారనమాట. ఒక 1 hour time పడుతుంది అన్నారు. అందుకని నేనైతే మళ్ళీ మా చిన్నోడిని ఇంటికాడ దిగపెట్టేసి మా అత్తయ్య గారి అని పడుకోబెట్టి నేనైతే ఒక్కదాన్ని వచ్చానమాట. ఫస్ట్ టైం నేను బయటికి రావడం, ఎప్పుడు సింగిల్గా అయితే ఇంత దూరం రాలేదు. ఫస్ట్ ఆటో ఎక్కేసి సింపుల్గా ఫోన్ అయితే జేబులో పెట్టుకొని అలా వస్తాను, టైం అయిపోతుంది, మా బావ వచ్చేస్తాడేమో టెన్షన్ అయితే ఉన్నాను. సో ఆయన అయితే కొంతసేపు కూర్చోబెట్టి ఇచ్చారన్నమాట. నేను వచ్చేసరికి మా చిన్నోళ్ళు లేచిపోయాడు. సో అట్టయితే చిన్న అట్టేసి ఇచ్చాను ప్లేట్లో, అదైతే తింటా ఉన్నాడు చూడండి. తాగేసావు వేడినీళ్ళు? అలాగే నా కింద వంపుకొని ఏరుకొని తింటారా?
అలాగుంటే అలా అయిందట.
డైటింగ్ చేసింది చిన్న, అలాగనే తింటారు కింద ఏరుకొని. ఇంకైతే మా నాన్న ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాడు అనమాట. అంటే ఏ బైక్ వచ్చినా వాళ్ళ డాడీ వచ్చాడేమో అనుకొని బయటకు వెళ్ళి చూస్తూ ఉన్నాడు. మా వాడి రియాక్షన్ చూడండి.
బాగున్నా బాగున్నా.
ఒరేయ్, అరగంట నుంచి చూస్తున్నాను, 30 సార్లు తలదువ్వావు.
చిన్న స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి. అది చేస్తాడు కదా, స్టార్ట్ చేయి. ఎంత ఆనందం వచ్చిందో. రేస్ చేయి, రేస్ చేయి. అమ్మోయ్ రేస్ చేసేస్తున్నాడు అమ్మోయ్. ఓబోయ్ స్టార్ట్ చేసాం కదా, ఇంకేం స్టార్ట్ చేస్తా? అవును అమ్మా, బండి స్టార్ట్ చేసేస్తున్నారా నువ్వు? ఇంత ఉన్నావా లేదా? మళ్ళీ ఆనందం ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, బోలేం పని ఉన్నాడు. మా చిన్నోడైతే వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేసి వాళ్ళ డాడీ రాగానే, అంటే 12 o'clock వస్తానన్న వ్యక్తి 1 గంట అయిపోయింది వచ్చేసరికి. తను రాగానే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. బైక్ మీద తిరుగుతూ ఉన్నాడు. ఇలాగ మేమైతే చికెన్ కర్రీ అండ్ బిర్యానీ చేసాం మేము. మా బావ అయితే స్పెషల్ డే కాబట్టి సో అందుకని తిన్నారనమాట. కార్తీక మాసం కదా మీరు తింటారా అని అనుకోకండి, కొంతమంది అలా ఇష్టపడితే కొంతమంది ఇష్టపడరు అనమాట నాన్ వెజ్ తినడం. మా చిన్నోడు మాట్లాడుతున్నాడు మధ్యలోని. సో అదైతే బిర్యానీ మా చిన్నోడికి చాలా ఇష్టం కాబట్టి కొంచెం వేసి పెట్టాను. మా బావకైతే వచ్చి రాగానైతే పెట్టేసాం. స్నానం చేసి గుడికి వెళ్దాం అనుకున్నారు కాబట్టి కుదరలేదనమాట. సో బయటికి మామూలుగా వెళ్ళి కేక్ కటింగ్ అయిపోయాక తిరిగిద్దాం మామూలుగా అంటే సరే అని చెప్పేసి కేక్ కటింగ్ అయితే మామూలుగా తిరిగామన్నమాట. అండ్ మా అఖిల్ అన్నయ్య కూడా వచ్చారు, మా బావ ఫ్రెండ్ అనమాట. సో ఆ అన్నయ్య కూడా వచ్చారనమాట. వీడియో తీస్తాను అండ్ కేక్ కటింగ్ ఫ్రెండ్ లేకపోతే ఎలా పక్కన, సో అందుకే నా అన్నయ్య కూడా చిన్న పార్టీ ఇస్తానంటే సరే అని చెప్పేసి అన్నయ్య కూడా వచ్చారు. మా బావని రెడీ అయ్యమంటే దేనికి ఏంటి అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోయారు అనమాట. కేక్ తెచ్చామని తెలిసిపోయింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఇప్పుడైతే ఈవినింగ్ అయితే కట్ చేస్తున్నాం కానీ లాస్ట్ ఇయర్ అయితే మా అత్తయ్య గారు నేను అలాగే తెలియకుండా కేక్ తెచ్చాం అండ్ వాచ్ కూడా కొని తీసుకొచ్చామన్నమాట. 12ంటికి అయితే లేపేసి కేక్ కటింగ్ చేపించేసాము. ఈ సంవత్సరం అయితే అలా కాదు, ఆ రోజే అంటే 8 అయిపోయింది అనమాట కేక్ కట్ చేసేటప్పటికి. అప్పుడు కట్ చేయించాము 8 o'clockకి. సో మా బావ అయితే అమ్మా ఎప్పుడు వెళ్ళారు ఎప్పుడు తెచ్చారని అడుగుతూ ఉన్నారు. ఇంకొక సర్ప్రైజ్ ఉంది నీకు అంటే తెలియని సర్ప్రైజ్ అనమాట, నీకు చిన్నోడు ఒకటి ఇస్తాడు అని అంటే డబ్బులు వేస్ట్ చేయడానికి ముందు ఉంటావే అంటున్నాడు. 1 ఇయర్కి ఒకసారే కదండి, ఒక్కసారి వాడి బర్త్డే వస్తుంది కదా, సో అప్పుడు కూడా ఎంజాయ్ చేయకపోతే ఎలా. అందుకని మేమైతే ఫుల్గా అయితే అత్తయ్య నేను కొంచెం సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అలా చేసామన్నమాట. అండ్ మా చిన్నోడు అవుట్ఫిట్ అది, మా బావ అవుట్ఫిట్ అది. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే చూడండి కంపల్సరీ. అండ్ మా చిన్నోడు ఏం గిఫ్ట్ ఇచ్చాడో బాగుందా లేదని కామెంట్ చేయండి. <laughs> మా అన్నయ్య ఏమో యోయో అంటున్నారనమాట. మరి ఇంకా వీడియో తీయడానికి రెడీగా ఉన్నారు. మా చిన్నోడేమో నిద్రలో లేచిపోయాడు, అంటే పడుకున్నాడు, చిన్న సౌండ్ వచ్చిందని బయట అది లేచిపోయి పేచీ పెడతా ఉన్నాడు. సో అదే నాన్న ఎత్తుకున్నాడని కామ్గా ఉన్నాడు. ఇవన్నీ అమావాస్యకి పున్నానికి ఒకసారి వస్తాడు, అందుకని అన్నయ్యని చూసి భయపడతా ఉన్నాడు.
అది <laughs> మ్యాటర్ అయితే. చూడండి కేక్ ఏంటా అని చూస్తాను. వాడికి కేక్ చాలా ఇష్టం. కేక్ బాగా అయితే బాగానే తింటాడు అనమాట. సో అందుకని కేక్ అయితే చూస్తాను. తినిపిస్తే మాత్రం తినలేదు కానీ చూస్తాడు అంతే, తినడు. పాడు చేయడానికే చూస్తాడు వాడు ఎంతసేపు. మా అన్నయ్యనైతే పెళ్లి చేసుకోవా అన్నయ్య అని అడిగితే మా అన్నయ్య డైలాగ్ చూడండి ఎలా చెప్తున్నా. ఇలాంటి డైలాగ్ వేస్తూ ఉంటాడు అనమాట మా అఖిల్ అన్నయ్య అప్పుడప్పుడు. చూడండి.
ఇదిగోండి గాయస్, this is my outfit, birthday outfit. ఇదే కాదు, పెళ్లి రోజు కూడా ఇంకా మంచిగా అవుట్ఫిట్ ఉంటది. మారతాయి ఈ రోజు నుంచి అన్నీ మారతాయి. ఏడాడి చెప్పు, మా చిన్నోడు అవుట్ఫిట్ కూడా మారుతాయి.
మా చిన్నోడు చూసారా, ఆడి మొహం అలాగుందని అనుకోకండి. వాడు
ఇప్పుడు నిద్రలో చేసాడు, జస్ట్ ఇలాగ ఉంటది, కొద్దిగా కంగారు పడకండి.
నిద్రలో లేచి పేర్చి పెడతాడు.
దీంతో ఏంటంటే మా వాడు అమాసుకున్నాక వస్తాడు. మా వాడు ఇలా లుక్ వేస్తాడు, ఈ అనంతవాసంగా వస్తాడు మా వాడు, అప్పుడప్పుడు వస్తాడు.
ఎవరి గ్రాంత్ వాసన.
Hi guys.
మీలా నా 10 మంది 20 మంది స్నేహితులు లేరు గైస్. ఒకటి ఒకడు సలాల్లో వరదరాజు మన్నారు.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా తోడుంది.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా తోడుంటాడు. మా పెళ్ళికి ఈడే అంతా, కత్త కర్మ క్రియ అంతా ఈడే.
సంతకాలు పెట్టింది ఈ అబ్బాయే.
Hi bro.
నాకేం జరిగిన ముందు తీసుకెళ్ళి పడేస్తారు.
ఇలాంటి వాడు ఒకడు.
అందలేదు.
డబ్బు సాయం చేయడు.
మామూలు కామెడీ చెప్తాను, సీరియస్గా అనుకోకండి, సీరియస్గా అనుకోకండి, కామెడీగా చెప్తాను. మా చిన్నోడు Cake కోసం happy birthday daddy, this is the cake.
Just a fun man.
అది రెడీ, are you ready?
నువ్వు నీ కొడుకు నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అని అడిగాను, నువ్వు చెప్పలేదా?
నా కొడుకు నుంచి నేను ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఏటది ఏటది?
ఆడు ఎవడి జోలికి వెళ్ళకుండా, ఎవడాడి జోలికి వస్తే వదిలి పెట్టకుండా ఉండకూడదు.
ఓకే ఓకే.
అది
బట్ ఏంటంటే ఈరోజు ఏమన్నా గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
ఎదుటోడి
గిఫ్ట్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా ఈరోజు?
నా కొడుకు పుట్టడమే నాకు ఒక పెద్ద గిఫ్ట్.
అబ్బో చిన్న నువ్వు పెద్దకి వీడియోస్ చూడరు, పంగు పొరలిపోతుంది.
మా నాన్న మళ్ళీ పుట్టాడని నేను అనుకుంటున్నాను. యూట్యూబ్లో చూసుకుంటాడు మా వాడు. ఎలా మా యూట్యూబ్ ఛానల్ అయితే మా కొడుకును యూట్యూబర్ చేస్తాం ఈ లోపు. ఆడు అలాగంటే ఒక ఛానల్ క్రియేట్ చేస్తా ఈ లోపు.
ఆడికంటే ఒక ఛానల్ క్రియేట్ చేస్తా
ఇప్పుడు టీవీ ఇది ఇలా టీవీ ఇది కొన్నాం, ఇది ఒక 3 నెలల్లో సగం వాయిదా అయిపోతే ఐఫోన్ తీసుకుంటాం, అప్పుడు బెటర్ క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు అవుట్ఫిట్ ఒకటే మారింది, తర్వాత ఫోన్ మారుతుంది, తర్వాత హౌస్ మారుతుంది. ఇలా ఎదుగుతూ స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటాం. ఏదో ఫాలోవర్స్ పెరిగిపోయినా బిల్డప్ కోసం కాదు, కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని మాటలు వచ్చినాయి. ఆ మాటలు తీసుకొని ఈరోజు డబ్బు ఖర్చు అయినా పర్లేదు అని ఇలా ఇలా ఖర్చు పెట్టాను. రోజు 5,000 అవుట్ఫిట్లకి 5,000 ఎగిరిపోయింది ఈజీగా. మా ఆవిడకి పెళ్లి రోజు చూపిస్తాను, డ్రెస్ కొన్నాను, అది వేసుకుంటది. పెళ్లి రోజు బ్లాగ్ వస్తుంది, ఆ బ్లాగ్లో చూడండి. తర్వాత నాది ఒకటే చూడండి, మా పిల్లడిది ఒకటే.
నెక్స్ట్ సండే
ఇలాగ 3 అవుట్ఫిట్లు 3 వస్తుంటాయి. ఏంటంటే ఏదో పెళ్లి రోజు ఏదో అలా సింపుల్గా చేసి గుడికి వెళ్ళి వచ్చేసాం అలాంటివి ఉండదు ఈసారి. ఈసారి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పోయినసారి చేసుకోకపోవడం వల్ల, ఎందుకంటే మా వాడికి పెళ్ళైన 4 సంవత్సరానికి మా వాడికి 4 నెలలు వచ్చిందన్నమాట. అవి 3 నెలల బాబు నేను చేసుకోలేకపోయాను.
మూడో నెల
ఇంకా ఈసారి అయినా కొద్దిగా చేసుకుందాం అని ఫిక్స్ అయ్యమాట. దీపావళి రోజు కూడా బాంబులు కొనలేదు, వీడు భయపడతాడని, డబ్బులు లేక కాదు, కాకపోతే ఏంటంటే వీడు భయపడలేదు.
కానీ భయపడలేదు. సరే సరే అన్నీ ఒకసారి ఇది పట్టుకో.
చప్పట్లు.
ఓసారి కళ్ళు మూసుకో. అయితే కళ్ళు మూసేయండి. అత్తయ్య గట్టి మూసేయండి.
కనబడుతున్నారా?
నీకా?
ఆడికి ఇది ఫుల్ వీడియో కనబడుతున్నాను. అంటే మా వాడు ఐఫోన్లో బాగా తెస్తాడేమో. ఆండ్రాయిడ్ ఫోన్. అమ్మ నా కొడుకుని తీసుకున్నా. డబ్బులు ఖర్చు పెట్టడానికి.
పట్టుకోరా. నీ చెయ్యి ఇవి. నీ చేతులు చాపు అబ్బాయి.
నా
హ్యాపీ బర్త్డే డాడీ చెప్పు.
ఓ డాడీ,
హ్యాపీ బర్త్డే నాన్న చెప్పు. సెకండ్ నాన్నకి ఇద్దరు సెకండ్ ఇస్తున్నారు.
ఫస్ట్ సాంగ్ చెప్తే మూడు వస్తాయి కదా ఇప్పుడు.
సెకండ్ ఇవి అది నీకేనట.
నాకేనా?
నీకే నెక్స్ట్.
తీసుకోనా?
తీసి చూడు.
కేక్ కట్ చేయమంటున్నాడు ముందు తీసి.
ఇది తీసినా?
ఓపెన్ చేయి.
నాన్నగారి గిఫ్ట్
ఏ టైటిల్ పడుతుంది?
చేయలేము.
నాకు తెలుసు.
నీకు ఎలా తెలుసు? చూసావా వీడియోలు?
అదే
చెప్పు మరి, తెలుసు అన్నావు కదా.
GR
బాబు
చూసుకోండి, కనబడుతున్నారా? ఇది నాది, నా కొడుకుది, అలా అమ్మది.
హ్యాపీ బర్త్డే డాడీ.
ఆ మూడు మూడు ఫ్యామిలీ ఫోటో. మళ్ళీ నాది, నా కొడుకుది. ఇక నాది, నా కొడుకుది. నా పేరు బ్లూ అక్షరం.
గణబాబు.
Happy birthday daddy.
రోజు ఈ కప్పులో తాగుతాం పొద్దున్న అయితే.
అబ్బో అబ్బో.
అది లేదా. Thank you for gift. Cutting cake cutting చేస్తాను, పీసులు పెడతాను, ఆన్లైన్ తీసి ఆన్లైన్ బెస్ట్ చేసాను. Okay, thank you, God bless you. ఎవరైనా ఏం చెప్తే రివర్స్ మీరు చెప్పండి. Okay, thank you, God bless you మీరేనండి. ఎందుకంటే మేము బెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా గాడ్తో సమానం. God bless you.
బాబు బాబు కేక్ కానీ కానీ
లేట్ చేయకూడదు. ఓకే, లైటింగ్ బాగుందా? బ్యాక్గ్రౌండ్ ఇటు నుంచి చెప్తావా? ఇటు నుంచి వచ్చి ఇలా వచ్చి
అటు నుంచి తీయాలా?
చూడండి వెలిగిపోతున్నారు బాగా.
అదే సరిపోయింది.
అయ్యయ్యో.
ఊదత్తలు. Happy birthday. కొట్టినమా?
Happy birthday. Cake మన పడిపోతుంది, కేక్ మన పడిపోతుంది.
అయ్యయ్యో.
అయ్యో చిన్న, అయ్యో షాప్ ఇది.
చాక్ ఇచ్చాడు కదా, విన్నారా?
ఏమో, ఓకేనా?
ఓకే, కట్ చేసేయ్.
Happy birthday,
Happy birthday everybody, everybody చెప్పు డాడీకి.
happy birthday, happy birthday Raju, happy birthday Raju.
Happy birthday నాన్న చెప్పకపోతే రాజాని
దా.
అంతేనా గురువుగారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
సరే.
చెప్పు.
పెడతాను కదా.
హ్యాపీ బర్త్డే రాజు అని చెప్తా.
అలిగాడా?
అది కాదు, కనిపెత్తలేదు. పెద్ద ముక్క, పెద్ద ముక్క కనిపెత్తలేదు. చిన్న చిన్న కనబడవాలి. చిన్న అయ్యో చెప్పానా?
తినా అలిగాడేమో.
తినరా.
అడిగాడు.
నిద్రలో ఉన్నాడు గైస్, నిద్రలో ఉన్నాడు, నిద్రలో ఉన్నాడు.
సరే, నువ్వు పెట్టే, నువ్వు పెట్టేసాను ముక్క మా అబ్బాయి మా నోట్లో
ప్లీజ్ నా కోసం. సరే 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 సరే, వద్దులేదు.
సరే వదిలే వదిలే పేచి పెట్టు.
చేసి నేసింటాను చేస్తాను. ఇంకేపు చూడు ఫోటో కట్ట.
అజు
ఫోటోలు వస్తున్నాయి. వస్తున్నాయా?
అలిగాడు అలిగాడు అలిగాడు.
దామా, ఎక్కడికే?
అలాగే.
సరదాలు తింటాగా. కానీ కెమెరా తీసుకోండి.
కెమెరా తీసుకొని వెళ్తాడు అక్కడ.
మనం ఫోటోలు తీయడం రాదు చెప్పు, వెళ్ళిపోతున్నాం.
జస్ట్ పైన ఉంది కదా, దీన్ని తెచ్చేసాడు.
అదే డాట్ సింబల్.
సూపర్ అసలు చెప్పు.
ఉన్నా బాయ్. ఓకే. తోసి నోట్లో తోసి తోసి నోట్లో తోసి మోహన్ పామియాల అలా ఎలా చూస్తున్నాడు బాక్కోడు.
జిడ్డు అయిపోదు మార్నింగ్ సార్.
ఉండు. ఓకే బాయ్.
మా ఆవిడ కూడా తీసుకుంటున్నాం కదా.
అదే అవ్వాలి కదా మన ఫోన్.
ఓకే, ఇవే బర్త్డే ఇలా సింపుల్గా అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ ఇంకోలా ఉంటుంది.
ప్లాస్టిక్ ప్లేట్లోనే మన దగ్గర రెండు ప్లేట్లు తీసి ఒకటి ఒకటి ఇచ్చారు.
ఉన్నాయా? పెడదామా?
బౌల్లో ఇచ్చింది కదా.
ఏది కొప్పేదే?
నీకు ఎక్కడ ఇచ్చాను?
బాక్స్లో ఇచ్చారు.
ఫ్లవర్ తినారా? ఫ్లవర్ ఫ్లవర్ బాగుంటుంది.
చూడండి, ఫ్లవర్ కోసుకొని తినేస్తున్నారు.
అయిపోయింది guys birthday. God bless you.
Hari Hari ఎలా చూస్తున్నాడు, కోపం వచ్చిందండి. అయిపోయింది, బర్త్డే అయిపోయింది.
అసలు బిర్యానీ తింటావా?
బిర్యానీ తిని.
ఎక్కడికి వెళ్ళిపోడు మీ బాబు ఇక్కడ ఉంటాడు.
కేక్ కటింగ్ అయిపోయాకైతే మా అన్నయ్య ఇంకా మా బావ అయితే కేఎఫ్సికి వెళ్ళైతే వెళ్ళారనమాట. సో అక్కడి నుంచి అయితే మాకు తెచ్చారు. మా అత్తయ్య గారు నేను తినేసాం. మా చిన్నాడు మంచం కింద నుంచి కింద పడేశాడు కొన్ని అయితే. ఇదండి వీడియో. మా వీడియో నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. బాయ్ బాయ్, ఉంటా మరి. కామెంట్ చేయండి, మర్చిపోకండి.